Hi friends, welcome back to my channel. ఈరోజు నేను రొయ్యల ఇగురు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా తక్కువ టైము, సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే నేను ఇవి టైగర్ రొయ్యలు అనమాట. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, అందుకే నేను దీన్ని రెండు ముక్కలుగా కట్ చేశాను. సో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దాని హెడ్ అనమాట, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవి సపరేట్గా కర్రీ చేద్దామని. సో ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీనిలో 2 ఇంచుల అల్లం, అలాగే ఒక పెద్ద ఆనియన్, ఇంకా ఒక వెల్లుల్లి పూర్తిగా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక మనం 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ రొయ్యలని దీంట్లో వేసుకోవాలి. మీరు కట్ చేసుకోవద్దండి, మీరు కావాలంటే పూర్తిగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసి, మనకి రొయ్యల్లో వాటర్ అనేది బాగా వస్తుంది కదా, సో ఆ వాటర్ అనేది పూర్తిగా మగ్గే వరకు మనం దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది చాలా తక్కువ టైం అండి, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత మనం ఈ రొయ్యల్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం కొద్దిగా ఆయిల్ వేసి, ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నంగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందే పేస్ట్ చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి అలాగే ఆనియన్ని, ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు మనం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారం. మనం కారం ఎంత తినగలుగుతామో దాన్ని బట్టి మనం కారం అనేది వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేస్తున్నా. సో ఇలా కారం వేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది సరిపోకపోతే మనం చివరిలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఒకసారి పూర్తిగా కలిపి 2 నిమిషాలు ఉడికించి దీనిలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా తక్కువ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది పలచగా ఉంటే బాగుండదు కదా. సో మనం దీన్ని చిక్కగా చేసుకుంటేనే మనకి రొయ్యల కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ వాటర్ అనేది వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందే ఉడికించుకున్న రొయ్యల్ని దీంట్లో వేసుకోవాలి.
ఒక హెడ్ అనేది ఇందులోకి వచ్చేసింది. సో పర్లేదు. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిపి చక్కగా ఈ మసాలా అంతా కలిసేటట్టు కలుపుకొని దీన్ని మూత పెట్టి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మనం దీన్ని ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఒకసారి దీన్ని కలిపి సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చివరిగా నేనైతే చికెన్ మసాలా అనేది ఇందులో వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. వేసి 2 నిమిషాల పాటు ఉడికించి చివరిగా మనం కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి. ఎంతో టేస్టీగా ఉన్న రొయ్యల ఇగురు కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. చూసారు కదా, చూస్తేనే నోరూరే రొయ్యల ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. Bye friends, thank you for watching.